మొదటగా మాది అన్య కుటుంబం, మేము పద్మశాలీస్ అండి. నేను చిన్నప్పటి నుంచి కూడా విగ్రహాల దగ్గర మధ్యలో పెరిగాను. మా ఇంట్లో ఎప్పుడు కూడా పూజలు అలా చేసుకుంటూ ఉండేవాళ్ళు. చిన్నప్పటి నుంచి నేను ఆ రీతిగానే పెరిగాను. ప్రతిరోజు కూడా పూజలు చేసుకుంటూ ఉండే జీవితంలో నేను ఉండగా మా ఇంట్లో అసలు క్రైస్తవ్యం అంటే ఒప్పుకునేవారు కాదు. మొదటగా అసలు నేను ఇష్టపడేదాన్ని అసలు కాదు. క్రైస్తవులన్నా, చర్చికి వెళ్ళే వాళ్ళన్నా, లేదు బైబిల్స్ పట్టుకున్న వాళ్ళన్నా కూడా నాకు అంతగా ఇష్టం ఉండేది కాదు. ఎందుకంటే వాళ్ళు బొట్టు పెట్టుకోరని ఇంకా కొన్ని కొన్ని నేను అనుకుంటూ ఉండేదాన్ని కాబట్టి అంతగా ఇష్టపడేదాన్ని కాదు. కానీ మా నాన్నగారు మటుకు మా చర్చి కాంపౌండ్ దగ్గర ఆయన అక్కడ పనులు చేసుకుంటూ ఉండేవాళ్ళు. తరచూ అక్కడ వాక్యం విన్న వాళ్ళు నాకు తెలియదు, కానీ ఇంటికొచ్చి దేవుని స్తుతిస్తూ ఉండేవాడు. నేను ఎప్పుడు మా నాన్నగారిని కోప్పడేదాన్ని, మన దేవుడు కాదు కదా నువ్వు ఎందుకు స్తుతిస్తున్నావు అని చెప్పి మా నాన్నగారిని నేను ఒకానొక సమయంలో కొట్టాను కూడా. అలా ఉన్న నా జీవితంలో నేను ఎప్పుడు కూడా నేను ఇలా బైబిల్ పట్టుకుంటాను ఎప్పుడు అనుకోలేదు, ఎందుకంటే నేను నమ్మలేదు ఎప్పుడు కూడా. ఎప్పుడు ఇలా పూజలు చేసుకుంటూనే ఉండేదాన్ని. నేను నా డిగ్రీలో ఉన్నప్పుడు నాకు నా భర్త, మాది ప్రేమ వివాహం అండి, వాళ్ళు మొదటి నుంచి కూడా క్రైస్తవులే. కానీ తను ఇష్టపడ్డప్పుడు కూడా తను ఎప్పుడు కూడా నన్ను నువ్వు చర్చికే రావాలి, మీ పూజలు మానేయాలని ఎప్పుడు కూడా నన్ను తను ఇబ్బంది పెట్టలేదు, నేను కూడా అడగలేదు. తను ఇష్టపడ్డ తర్వాత కూడా నేను కొన్ని సంవత్సరాలుగా హిందూ పూజలు చేసుకుంటున్నాను. తర్వాత మా విషయం వాళ్ళ ఇంట్లో తెలియడం వల్ల మా మావయ్య గారి ఇంటికి పిలిపించి మాట్లాడినప్పుడు కూడా వారు కూడా ఎప్పుడు కూడా నన్ను నువ్వు హిందువు కదా, నువ్వు పూజలు చేస్తావు కదా, నువ్వు మాకు వద్దని చెప్పలేదు. మా దేవుణ్ణి నమ్ముకో, మా దేవుణ్ణి తెలుసుకో అని ఏదో మతంలోకి లాగినట్టు కూడా నాకు ఎప్పుడు వారు మాట్లాడలేదు. కాకపోతే ఒకటే మాట చెప్పేవాళ్ళు, మేము ఆరాధిస్తున్న దేవుడు నిజ దేవుడు, నువ్వు తెలుసుకున్న రోజు నువ్వే ఆరాధిస్తావు అని చెప్పేవారు తప్ప ఎప్పుడు కూడా నన్ను మతంలోకి లాగాలనో లేకపోతే ఇది తప్పు ఇది తప్పు అని కూడా ఎప్పుడు కూడా నన్ను ఎప్పుడు కూడా వాళ్ళు ఫోర్స్ చేయలేదండి నా జీవితంలో. నేను అలా ఉన్నప్పుడు అదే కుటుంబంలో రాయరాల వేణుగారని మా మామయ్య గారి అక్కగారు, తను ఒక బైబిల్ నాకు ఇచ్చారు, చిన్న బైబిల్. అది ఇచ్చి నువ్వు చదువుకుంటున్నావు కదమ్మా, ఏదో ఒక రోజు నీ బైబిల్ కూడా చదవమని చెప్పి ఇచ్చారు. కానీ నేను ఎప్పుడూ ఆ బైబిల్ చదవలేదు, ఎందుకంటే నాకు ఇష్టం లేదు కాబట్టి ఆ పక్కన పెట్టి చాలా ఒక సంవత్సరం పాటు కూడా ఆ బైబిల్ వాళ్ళ పక్కనే ఉండేది, రోజు చూస్తున్నా చదవలేదు. ఏదో ఒక రోజు సరే చూద్దాము చదువుకుందాము, ఎన్నో పూజలు చేస్తున్నాం అనేసి బైబిల్ తీసి చదివాను. అలా చదువుతున్న రోజులలో ఒకరోజు ఒక వాక్యం నాకు చాలా ఏమో ఆదరణ కలిగించింది. ఎందుకంటే నేను నిన్ను పేరు పెట్టి పిలిచినాను, నీవు నా సొత్తు అన్న వాక్యం నాకు చాలా ఆదరణ కలిగించింది. నిజమే కదా అనుకున్నాను. తర్వాత సరే చూద్దాం, ఇంక చదువుదాం ఈ బైబిల్ గురించి అని చిన్నగా బైబిల్ చదువుకోవడం, మా మామయ్య గారి ఇంట్లో ఆరాధిస్తున్నప్పుడు వాళ్ళ ఇంట్లో ప్రేయర్ మీటింగ్స్కి వెళ్ళడం ద్వారా చిన్నగా నేను దేవుని గురించి తెలుసుకున్నాను. తర్వాత దేవుని గురించి తెలుసుకున్న తర్వాత నేను ఇంకా మళ్ళీ వెనకకి వెళ్ళలేదు, ఎందుకంటే నిజ దేవుని తెలుసుకున్నాను కాబట్టి ఇంకా వెనక్కి వెళ్ళదలుచుకోలేదు. మా ఇంట్లో ఎన్నో టార్చర్స్ కూడా నేను అనుభవించాను మా అమ్మ ద్వారా. నువ్వు అనవసరంగా ఇలా మనం హిందువులం ఇలా చేయకూడదని చెప్పాను, కొట్టేది తిట్టేది. తెలియకుండా నేను దొంగచాటుగా కూడా ప్రార్థన చేస్తున్న రోజులు ఉన్నాయి. దాని తర్వాత అలా ఉండగా నేను కూడా దేవుణ్ణి తెలుసుకున్నాను, దేవునిలోకి రక్షణలోకి నడిపించబడ్డాను. మా వివాహం అయింది. 2019లో అక్టోబర్లో మా వివాహం జరిగింది. ఘనంగా దేవుడి కృప బట్టి ఘనంగా వివాహం జరిగింది. జరిగిన తర్వాత ఆగస్టు 13, 2020న మా మామయ్య గారు చనిపోయారు. అప్పుడు నేను 7వ నెల గర్భవతిగా ఉన్నాను. మా వివాహం తర్వాత గర్భవతిగా ఉన్నప్పుడు ఆయన చనిపోవడం జరిగింది. అదే సంవత్సరం అక్టోబర్ 23 మా మామయ్య గారి పుట్టినరోజు. అదే రోజు నాకు దేవుడు కుమారుని ఇచ్చాడు. నేను అప్పుడు మా మామయ్య గారు లేరన్న బాధ మాలో ఉన్న కొంచెం కుమారుడి ద్వారా కొంచెం సంతోషాన్ని కలిగించి మేము అలా ఉన్న రోజులలో ఒక 40 రోజుల తర్వాత మా బాబు ఇక్కడ పరిగెడుతున్నాడు. మా బాబు పేరు ఈవిన్ కమల్. తనకి నేను స్నానం చేపిస్తున్నప్పుడు తన కడుపులో భాగం ఒకటి ఉబ్బుతూ కనిపించింది నాకు. మేము వెంటనే హాస్పిటల్కి వెళ్ళాము. వెళ్ళి చూపించినప్పుడు వాళ్ళు చాలా ఈజీగా అది హెర్నియా అని చెప్పారు. మాకు హెర్నియా అంటే ఏంటో కూడా తెలియదు, ఎందుకంటే మనం ఎప్పుడు అనుకోం కాబట్టి అంతగా తెలియదు, దాని గురించి అవగాహన కూడా లేదు. డాక్టర్ మొత్తం చెప్పారు, బాబుకి హెర్నియా ఉందమ్మా, 40 రోజుల బాబు, ఆపరేషన్ చేయకపోతే కష్టం అన్నారు. ఎందుకంటే సరే అనుకున్నాం, ఎందుకంటే టెక్నాలజీ ఎంతో వృద్ధి పొందింది కాబట్టి ఆపరేషన్ చాలా ఈజీ అనిపించింది. సరే ఆపరేషన్ కూడా చేపిద్దాం అనుకున్నాం. కానీ వాళ్ళు చిన్న చిన్న కాంప్లికేషన్స్ చెప్పారు. ఒకటి బాబుకి ఏదైనా జరగచ్చు, ఇంకొకటి బాబుకి ఫిట్స్ రావచ్చు అని చెప్పారు, వెంటిలేటర్ అని చెప్పారు, ఐసీయూ అని చెప్పారు, చాలా చెప్పారు. నాకు చాలా భయం అనిపించింది. 40 రోజుల చిన్న బాబు మెడకు నిలబెట్టలేని స్థితి వాడిది, వాడికి ఆపరేషన్ అంటే నేను తట్టుకోలేకపోయాను. అప్పుడు మేము మా మామయ్య గారు జీసస్ గ్రేస్ టైమ్స్ ఇంటర్నేషనల్ మినిస్ట్రీస్కి వెళ్తారు. పెద్దలు పీటర్ విజయ్ గారు, అమ్మగారు మాకు ఎప్పటి నుంచి కూడా పరిచయస్తులు. నేను ఆయన వాక్యం ద్వారా చాలా బలపడ్డాను. అక్కడికి వెళ్ళిన తర్వాత వారికి ఫోన్ చేస్తే అయ్యగారు ప్రార్థన చేశారు, దేవుడి యందు విశ్వాసం ఉంచండి, మన స్వస్థపరిచే యెహోవా ఆయన అని చెప్పాడు. నేను ఆ మరుసటి సంవత్సరం, అదే సంవత్సరం న్యూ ఇయర్ రోజున దేవుడి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేశాను. దేవా, నేను ఒక అన్య కుటుంబం నుంచి వచ్చాను కదా, నన్ను ఎంతోమంది మాటలన్నారు, నువ్వు మతంలోకి దిగావన్నారు, నన్ను చాలా మాటలు అన్నారు కదా, అయినప్పటికీ నేను వాళ్ళు ఎవ్వరిని లెక్క చేయలేదు. నేను తెలుసుకున్నాను, నీ రక్షణలో నడిపించబడ్డాను, మంచి వివాహం జరిగించావు, మంచి కుమారుణ్ణి ఇచ్చావు, కానీ ఏంటి ప్రభు నా బిడ్డకి ఇది ఉంచావు అని చెప్పి నేను ప్రార్థన చేసుకున్నప్పుడు నాకు ఒక వాగ్దానం వచ్చింది ఆ రోజు. నిన్ను గూర్చే సంగతులు నేను ఎరుగుదును, అవి సమాధానమైన విషయంలో కానీ అవి నీకెంత మాత్రము హాని చేయమన్న వాగ్దానం నాకు వచ్చింది. నేను ఆ వాగ్దాన్ని గట్టిగా పట్టుకున్నాను. తర్వాత కూడా నేను నా బిడ్డకి ఆపరేషన్ చేయించాలని ఆలోచన తెచ్చుకోలేదు. నా 2-3 సార్లు హాస్పిటల్లో కూడా చూపించాను. డాక్టర్స్ ఒకటే చెప్పారు, మీ బాబుకి చాలా కష్టం అమ్మ, మీ బాబుకి యూరిన్ ఆగిపోయింది, మోషన్ ఆగిపోయింది, చాలా ప్రాబ్లం అయిపోయింది, మీరు ఆపరేషన్ చేయించకపోతే కష్టం అని చెప్పారు. అయినప్పటికీ కూడా ప్రతిరోజు అయ్యగారు కూడా మా కొరకు ప్రార్థన చేసేవారు, అమ్మగారు మా కొరకు ప్రార్థన చేసేవారు, నా బిడ్డ కొరకు ప్రార్థన చేసేవారు. తర్వాత ఒక సంవత్సరం తర్వాత మళ్ళీ నేను హాస్పిటల్కి తీసుకెళ్ళి హెర్నియా చూపించినప్పుడు ఆ బిడ్డ చుట్టూ, ఆ హెర్నియా చుట్టూ కూడా ఫ్యాట్ ఫామ్ అవుతుందని చెప్పారు. అంటే క్రొవ్వు పేరుకుంటుంది, తగ్గే అవకాశం ఉందని చెప్పారు. దాని తర్వాత కూడా ఇప్పటికీ నేను నా బిడ్డకి 3.5 సంవత్సరాలు, నేను ఇప్పటికీ నా బిడ్డకి హెర్నియా ఆపరేషన్ చేయించలేదు. హల్లెలూయా.
40 రోజులుగా ఉన్నప్పుడు నా బిడ్డకి చేయించకపోతే ప్రమాదం అని చెప్పారు, కానీ నేను ఇప్పటికీ చేయించలేదు. ఎందుకంటే కేవలం దేవుడి విశ్వాసం నేను నిలుపుకున్నాను. ఎందుకంటే గర్భఫలం యెహోవా ఇచ్చే బహుమానం, ఆయన ఇచ్చిన బహుమానాన్ని ఆయన కాపాడుతున్న నమ్మకం నాకుంది. ఎప్పుడు నా విశ్వాసాన్ని నేను కోల్పోలేదు. దాని తర్వాత ఆ హెర్నియా ఇప్పటికీ నా బిడ్డకుంది, కానీ నా బిడ్డకు అది ఎంత మాత్రమో హాని చేయదు. కానీ ఇప్పటి వరకు తనకి మోషన్ ఆగిపోవడం కానీ, యూరిన్ ఆగిపోవడం కానీ ఏ ప్రాబ్లం లేదు. డాక్టర్స్ అసలు మీ బాబు యాక్టివ్గా ఉండడు, జ్వరాలతో బాధపడతారని చెప్పారు. కానీ తన బిడ్డ ఎంతో యాక్టివ్గా దేవుడి కృపలో ఎదుగుతూ వస్తున్నాడు. నా బిడ్డను దేవుడు కాపాడుతూ వస్తున్నాడు. దాని తర్వాత మా కుటుంబంలో ఇంకా ఎన్నో, నా భర్త కిడ్నీలో స్టోన్స్ ఫామ్ అవడం, అది కరోనా టైం ఆపరేషన్ చేయించిన స్తోమత ఉన్న చేయించలేని స్థితి. ఎందుకంటే బయటికి వెళ్తే వేరే కొత్త వైరస్ తెచ్చుకోవాల్సి వస్తుందని చెప్పి బయటకు వెళ్ళలేదు. నా భర్తకి 9 mm స్టోను, అది 7 mm హోల్ ఉన్న యూరిన్ నుంచి 9 mm స్టోన్ రాదు, ఆపరేషన్ చేయించాలన్నారు. కానీ బండను కరిగించే దేవుడు, బండ నుంచి నీళ్ళు ఇచ్చే దేవుడు, ఆయనకు అసాధ్యమైంది ఏది లేదు. నా భర్తకి 9 mm స్టోన్ యూరిన్ ద్వారా బయటకు వచ్చేసింది. హల్లెలూయా. అదే రీతిగా రీసెంట్గా నాకు కూడా బ్రెస్ట్లో ఒక చిన్న ట్యూమర్ రావడంతో హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుంటే చూసిన ప్రతి ఒక్కరు టెస్ట్ చేయకముందే క్యాన్సర్ క్యాన్సర్ అని చెప్పారు. ఎందుకంటే ఇవాళ రేపు వయసులతో సంబంధం లేని వ్యాధులు మన చుట్టూ ఎన్నో ఉన్నాయి కాబట్టి డాక్టర్స్ చూసి ఇది క్యాన్సర్ అయి ఉండొచ్చు అని టెస్టులు చేశారు, నీడిల్ టెస్ట్ చేశారు, మరొక టెస్ట్ చేశారు, అన్నీ చేసి అది వాళ్ళకు వాళ్ళు నిర్ధారించిన సమయాలలో కూడా దేవుడు నాకు నార్మల్ రిపోర్ట్ ఇచ్చాడు. హల్లెలూయా. దేవుడు నా పట్ల ఎన్నో గొప్ప కార్యాలు చేస్తూ వస్తున్నాడు. నేను ఆయన రక్షణలోకి వచ్చాను, ఆయన దేవుని తెలుసుకున్నాను. ఆయన నా జీవితంలో ఎన్నో గొప్ప కార్యాలు చేశారు. ఒకటి కాదు రెండుగా చెప్పుకుంటూ పోతే వివరించలేని గొప్ప కార్యాలు ఆయన పట్ల చేశాడు. నేను ఒకటే చెప్పాలనుకుంటున్నానండి, ఎందుకంటే ప్రతి ఒక్కరు అనుకుంటారు క్రైస్తవం అంటే మతంలోకి దిగడం అని. కాదు, క్రైస్తవం అంటే మతం కాదు, క్రైస్తవులు క్రీస్తు దేవుడు అంటే మతం కాదు. కానీ నీవు మారు మనసు పొంది రక్షణలోకి రావడమే క్రైస్తవ్యం తప్ప నిన్ను మతం మార్పిడి చేయాలని కాదండి. ఈ చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించలాగున నా బిడ్డను స్వస్థపరిచిన దేవుడికి, మా పట్ల గొప్ప కార్యములు చేస్తున్న దేవుడికి, ఇక్కడ చక్కటి సాక్ష్యాన్ని మీకు వివరించడానికి ఇచ్చిన దేవుడికి మరొక్కసారి నా కృతజ్ఞత చెల్లించుకుంటూ సమస్త మహిమ ఘనత ప్రభావాలు కేవలం ఆయనకే చెల్లులాగున చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించమని కోరుకుంటున్నాను. Thank you.